హాయ్ అండి, నమస్తే. Welcome to Brahma guidance channel. Friends, మన యొక్క ఛానల్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వివిధ రకాలైన ఫైనాన్షియల్ ప్లాన్స్, అలాగే వివిధ రకాలైన స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి అయితే వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది ఛానల్. ప్రతి వీడియోలో డెఫినెట్గా మీకు జెన్యూన్ కంటెంట్ అలాగే ఉపయోగపడే టాపిక్ అయితే తప్పకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే రైతులకి ఉపయోగపడే చాలా ముఖ్యమైన టాపిక్ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు ఎక్కువ పెట్టుబడులు పెట్టి రైతులు పంటలు పండిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఆ పంటలు నష్టపోవడం, తెగుళ్ళు, అదే ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, భూకంపం, కొండ చర్యలు విరిగిపడడం, ఇలాంటివి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల అలాగే కొన్ని రకాలమైన తీవ్రమైన తెగుళ్ళ వల్ల పంట అయితే నష్టం జరిగి తీవ్రంగా నష్టపోతుంటాడు. అలాంటి సందర్భంలో తిరిగి కోలుకోలేని పరిస్థితుల్లో కూడా ఉండొచ్చు. తిరిగి మళ్ళీ పంట పెట్టడానికి కూడా అవకాశం లేకపోవచ్చు నష్టపోవడం వలన. సో అలాంటి రైతులకి ఉపయోగపడే చాలా బెస్ట్ స్కీమ్ గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నా ఫ్రెండ్స్. అది ఏంటంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. అంటే ఫ్రెండ్స్, ఇది పంటలకు మాత్రమే చేయగలిగే ఒక రకమైన బీమా ఇది. ఈ యొక్క బీమా ఫసల్ బీమా యోజన చేయడం వల్ల రైతు పంట నష్టపోయినప్పుడు, అంటే తెగుళ్ళ ద్వారా కావచ్చు, అలాగే ఈ ప్రకృతి వైపరీత్యాలైన అధిక వర్షాభావం వల్ల, లేకపోతే విపరీతమైన తెగుళ్ళు, ఏదైనా వరదలు, అలాగే భూకంపాలు, తర్వాత ఏదైనా కొండ చర్యలు విరిగిపడడం, ఇలాంటి కారణాలతో పంట అయితే నష్టపోవడం జరుగుతుంది. ఇలా నష్టపోయినప్పుడు ఈ ఫసల్ బీమా యోజన అనేది మనం ఆ పంటకు ఇన్సూరెన్స్ చేయించినట్లయితే మనకి నష్టపరిహారంగా గవర్నమెంట్ అమౌంట్ చెల్లించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆ వ్యక్తి తిరిగి ఆ యొక్క పంట నష్టపరిహారంతో తిరిగి మళ్ళీ నెక్స్ట్ వ్యవసాయం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఒకే ఒక ఉద్దేశంతో ఈ యొక్క పథకం అయితే ప్రారంభించడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే తీవ్రంగా నష్టపోయిన తర్వాత తిరిగి వాళ్ళు వ్యవసాయం చేయలేకపోవచ్చు, అలాగే పూర్తిగా వ్యవసాయం మానేయవచ్చు. అలా కాకుండా వాళ్ళు వ్యవసాయం కొనసాగించాలి తిరిగి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అయితే ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క బీమా గురించి చాలా రైతులకు తెలియదు ఫ్రెండ్స్, చాలా నష్టపోతుంటారు పంటలు.
కానీ ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి నష్టపరిహారం అనేది వచ్చినప్పుడు చాలా వ్యక్తులకి తెలియకపోవడం వల్ల ఈ యొక్క బీమా పంటకి బీమా అనేది చేయడం లేదు. సో తప్పకుండా మీరు పెట్టిన పంటకి ఖరీఫ్లో కావచ్చు, అలాగే రబీలో అయినా డెఫినెట్గా మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఫసల్ బీమా యోజన అనేది మీరు రిజిస్టర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా ఉపయోగపడుతుంది. ఏ విధంగా మీరు పంట నష్టపోయినప్పటికీ దానికి తగ్గ నష్టపరిహారం అయితే గవర్నమెంట్ చెల్లిస్తుంది. అది కూడా పంట యొక్క నష్ట శాతాన్ని బట్టి 80%, 70%, 80%, 90% వరకు అయితే మీకు పంట చెల్లించడం జరుగుతుంది ఫ్రెండ్స్ నష్టపరిహారము. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో పంట దిగుబడి బాగా తగ్గిపోయినప్పుడు మీకు పంట 100% రావాలా పంట దిగుబడి, కానీ కొన్ని సందర్భాల్లో సగానికి పడిపోయి ఒక 50% దిగుబడి మాత్రమే వచ్చినప్పుడు మీకు 25% నష్టపరిహారం అయితే చెల్లిస్తుంది. ఈ విధంగా రైతులను ప్రోత్సహించి వ్యవసాయంలో తిరిగి వాళ్ళు కొనసాగించాలి అనే ఉద్దేశంతో అయితే మనకి యొక్క ఫసల్ బీమా యోజన ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఏ విధంగా చేసుకోవాలి ఈ యొక్క ఫసల్ బీమా యోజన అంటే, ఫస్ట్ ఫ్రెండ్స్ మన యొక్క గ్రామ సచివాలయంలో లేకపోతే వార్డు సచివాలయంలో మన టెక్నికల్ అసిస్టెంట్, అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మన క్రాప్ రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి 1B adangal, అలాగే పాస్బుక్ అయితే ఆధార్ కార్డు డెఫినెట్గా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే కావాలి. అక్కడ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనకు ఒక సర్టిఫికేట్ అయితే జనరేట్ అవుతుంది, క్రాప్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇన్సూరెన్స్ చేసినట్లుగా. సో ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మనం తిరిగి మీ సేవలో అప్లై చేసి అక్కడ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అది యొక్క ఎకరాకు పంటను బట్టి వివిధ రకాలైన ప్రీమియమ్స్ అయితే ఉంటాయి. సో ఆ విధంగా మనం అక్కడ అమౌంట్ పే చేసి మన యొక్క సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది మీ సేవలో. ఆ తర్వాత ఎటువంటి నష్టం జరిగిన పంటలకి మనకు ఈ యొక్క ఫసల్ బీమా యోజన ద్వారా ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే మనకు పంటకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రైతులందరూ కూడా ఎవరైతే పంటలు పండిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా మీరు వేసిన పంటకి ఖచ్చితంగా ఈ బీమా పంటకు బీమా అయితే ఖచ్చితంగా చేయించండి. మీకు విపత్కర పరిస్థితుల్లో అయితే ఈ యొక్క బీమా మీకు చాలా ఉపయోగపడుతుంది. నష్టపోకుండా ఫ్యామిలీస్ కూడా సెక్యూర్గా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ మన టాపిక్ ఈరోజు. మీకు అందరికీ కూడా నచ్చిందైతే భావిస్తున్నాను. మన వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. ఎక్కువ మందికి అయితే ఈ యొక్క విషయం అయితే తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది. ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది friends. Thank you friends, thank you for watching.